హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసుకోబోయే రెసిపీ ఆకాకర జీలకర్ర కారం ఫ్రై. ముందుగా ఆకాకరకాయలని తీసుకుని మంచిగా క్లీన్ చేసుకుని పైన ఆ తొక్కేం తీయవసరం లేదండి, చక్కగా కట్ చేసేసుకోవాలి. నేను పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ కూర టేస్ట్గా ఉంటుంది, సీజన్లో వచ్చేవి కాబట్టి మంచిగా వండుకోవచ్చండి, చేదు కూడా అనిపించదు. చికెన్ మటన్స్ కంటే ఈ కూర చాలా బాగుంటుంది, ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయల్ని అందులో వేసేసుకున్నాను. అవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు తిప్పుకుని లిడ్ పెట్టేశానండి. ఈ ఆకాకరకాయ ఫ్రై అయ్యేలోపు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఏడెనిమిది ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది ఫైన్ పౌడర్ లాగా అవ్వవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉన్న మనకి టేస్ట్గా ఉంటుంది ఆ పంటికి తగులుతూ ఉంటే. ఈ ఆకాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఏదైతే మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉందో ఆ మిశ్రమాన్ని ఆకాకరకాయలోకి వేసేసుకున్నానండి. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి అవి పంటికి తగులుతా. సింపుల్ రెసిపీ అండి, ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching.